మామైన్ జింక కొమ్ములు కింద పడిపోయాయి ఇంకా నయ్యం సరైన సమయానికి మదన్ వచ్చి నన్ను కాపాడాడు లేదంటే మీకేం కాలేదుగా అమ్మా నేనే ఏదో చేయబోయాను అక్కడ కూర్చున్న నేను ఇప్పుడు ఇక్కడికొచ్చి నుంచున్నాను ఈ మధ్యలో నేనమ్మ ఏదో జరిగింది లేదు నువ్వేం చేయలేదు ఇది పాతిల్లు కదా అందుకే మీకు లూజై పడుంటుంది కాదు ఆ రోజు గుడికి వెళ్దామని కారులో నేను గుడికి వెళ్లకుండానే ఎలా తిరిగొచ్చానో నాకు తెలియట్లేదమ్మా అందరూ ముగ్గు మీద నుంచినప్పుడు కూడా నాకేం జరిగిందో తెలియలేదమ్మా ఇంట్లో నాకేనమ్మ ఏదో సమస్య అంత నా వల్లే జరుగుతుంది అన్నిటికీ నేనే కారణం అవున ఇంట్లో జరిగే అన్ని సమస్యలు నీ వల్లేనే ఒంటి పెతికే చంద్రముఖి వస్తుంది కారణం ఈ మువ్వని తన ఒంటి మీద నుంచి మీరు వేరు చేయగలరు కానీ తన ఒంటి మీదకి వచ్చిళ్ళే చంద్రముఖిని వేరు చేయడం మీ తరం కాదు

వేటైన అంతం చేయకుండా చంద్రముఖి ఆత్మ శాంతించదు వచ్చే దుర్గాష్టమికి చంద్రముఖి వేటైగా భావిస్తున్న ఈ మదన్ని అంతం చేస్తుంది కాపాడుకోవడం నాకు తెలుసు

இவர்தான் நமக்கு உதவி செய்வதாக கூறியிருக்கிறார் பட்டு படுத்தே உயிரே போனாலும் சரி உங்களை காட்டி கொடுக்க மாட்டோம் உங்களை தேடி வருவதாக இருந்தேன் அதற்குள் தாங்களே இங்கு வந்து விட்டீர்கள் நீ வேறுன்னா நம்ம சக்கி சந்திரமுகி நம்ம சக்தி நான் உங்களுக்கு ஒரு பரிசு அளிக்க விரும்புகிறேன் பரிசா நாக்கா? என் நாட்டியம் உங்களுக்காக மட்டுமே அத்புதம்! నన్ను గౌరవించిన విధం అత్యద్భుతం నన్ను ఆశ్చర్యములో ముంచెత్తి నీ నాట్యమునే నాకు బహుకరించావు నేను కూడా నీకు బహుమతి ఇవ్వాలి కదా మరి ఇవన్నీ నీ కొరకే నాటే మహారాజా నీకు వీటి మీద వ్యామోహము లేదని నాకు బాగా తెలుసు అందువల్లనే నీవు ఏ మాత్రము ఊహించని బహుమతిని నీకు ఇవ్వబోతున్నాను తీసుకురమ్ ఈ బహుమతి నీ కొరకే చంద్రముఖి ఈ రాత్రి నీవు ఇచట నుండి తప్పించుకుపోవుటకు వ్యూహం రచించి ఇచ్చిన తెలివైనది ఊపిరాగి మూగబోయినది ద్రోహి నేను చేసినది సరే కదా చంద్రముఖి పోగత్తానే అయ్యో ఏమైనది రక్తం నాతో ఉన్నవారు ఎంతో కిరాతకులు ఆ పంపణశేఖరుడు మగుని ప్రేమించినచో ఇటులనే గాయపడవలను నాట్యమాడుటకు కాళ్ళు ఎంతో ముఖ్యమైనవి కదా ఇలా గాయపడిచిన నాట్యమాడినచో రెప్పకుండా అందరూ వీక్షించదరంట నేడు నేను వీక్షించదు తక్షణమే నీ నాట్యము ఆరంభం కాని నీవు నా చెంతకొచ్చి నన్ను కౌగిలించుకున్నప్పుడు నీ కళ్ళల్లో ఉన్న కామం నీ వేళ్లల్లో లేదు వాటిలో ఏదో కంగారు ఉండడం గ్రహించా అది కూడా గ్రహించలేని మూర్ఖుని అనుకున్నావా ఈ శంగోటయ్య ఏమే నా అంతఃపురంలో నీ ప్రేమికుడిని తీసుకొచ్చి దాచి ఉంచి నాతో సరస నీ కానవే నీ కానవే అని పాడి నాటకం మారుతున్నావా నీ ప్రేమికుడి దగ్గరికి నువ్వు వెళ్ళు పోయ్యండిరా నూ వాడు చంద్రముఖిని అంతం చేశాక తన ఆత్మ వాడిని ప్రశాంతంగా ఉండనివ్వలేదు ప్రశాంతత కోల్పోయి వాడి రహస్య మందిరంలో ఒక పిచ్చివాడిలా అలమటించాడు అదే మందిరంలో ఒకరోజు సర్పకాటుకి బలయ్యాడు వాడి ఆత్మ ఉన్న ఆ గదిని నీకే తెలియకుండా నువ్వు తెరిచా ఆనాడు గంగ చంద్రముఖి గదిని తెరిచి చంద్రముఖి ఆత్మను బయటికి రప్పించింది నువ్వు సింగోటయ్య సింహాసనంలో కూర్చుని వాడి ఆత్మకు నీ శరీరంలో చోటిచ్చావు దుర్గాష్టమి నాడు జరగబోయే సింగోటయ్య ఏ సమయంలో గుణశేఖరుడి తల నరికాడు అదే సమయంలో అదే గడియలో నరుకుతుంది అంటే గురుజీ చెప్పినట్టు దుర్గాష్టమి నాడు దివ్య వలన నా ప్రాణానికి ప్రమాదమా అవును రేపు దివ్య ఒంటి మీద అసలైన చంద్రముఖిని చూడబోతున్నారో స్వామి పదిహేడేళ్ల క్రితం మా ఇంటి పిల్ల గంగ తనే చంద్రముఖి అనుకుని నాట్యం చేసింది ఇప్పుడు ఒరిజినల్ పీసే దిగింది ఇది ఏం తాండవం చేస్తుందో ఏమో ఆ నటనాజస్వామికే తెలియాలి రండి